యుద్ధం వద్దని, శాంతి కావాలని మండోదరి బోధిస్తుంది. నిర్లక్ష్యం చేస్తాడు రావణుడు. ఆ సమయంలో రావణుడు తన ప్రతిజ్ఞకే కట్టుబడ్డాడా? శ్వాసను ఆపేస్తున్న సంక్షోభమది. అలాంటి తరుణంలో లంక యుద్ధభూమిగా మారబోతుందా? శాంతి అనేది బలహీనత కాదని, అహంకారంలో మునిగిన నాయకుడు శాంతి స్వరాన్ని వినకపోతే ప్రజల ప్రాణాలే పణంగా దేశం యుద్ధాగ్నిలో దహించక తప్పదని తెలియజేసే అనగనగాలోని నేటి ఘట్టమే పెడచెవిన శాంతి స్వరం, కయ్యానికే కాలు దువ్విన రావణం. అనగనగా అది త్రేతాయుగం. రామ రావణ యుద్ధం రక్తసిక్తంగా సాగుతున్న సంక్షోభ సమయం. లంక సైన్యంలోని అతిరథ మహారథులు, రాక్షస వీరులే కాక మాయా యుద్ధ వీరుడు తన పుత్రుడైన ఇంద్రజిత్తు కూడా నేలకూలి తనకు కడుపు కోత మిగిలిందని ఆక్రోశిస్తున్న మండోదరి. ఇది ఇప్పటి వరకు జరిగిన ఘట్టం.
ప్రభు, నా మాట వినండి ప్రభు. ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంటున్నారు, కానీ ఆ ప్రతీకారం లంకను దహించి వేస్తోంది. పుత్రుని కోల్పోయిన తండ్రిగా కనీసం ఈ క్షణం హృదయం మృదువుగా మార్చుకోలేరా ప్రభు? దయచేసి ఇకనైనా నా మాట వినండి ప్రభు. ఆ సీతమ్మను రామునికి అప్పగించండి ప్రభు. యుద్ధం ఆగిపోతుంది ప్రభు. ఈ నరమేధానికి అంతం పలుకుతాం ప్రభు.
మండోదరి, నువ్వు రాక్షసరాజు భార్యవు, మండోదరివి. నీ మాటల్లో ధైర్యం ఉండాలి కానీ భయం కాదు. సీత ఎప్పటికీ నాదే. సీతను వదిలి ఈ రావణుడు శత్రువుకు ఎప్పటికీ లొంగడు. గుర్తుంచుకో మండోదరి, గుర్తుంచుకో.
ప్రభు, ఇది భయం కాదు ప్రభు, ధర్మం పిలుపు. నువ్వు శివభక్తుడివి, మహాజ్ఞానివి, యుద్ధ సూర్యుడివి. కానీ సీత అపహరణతో నీ ఖ్యాతిని నువ్వే కప్పేసుకుంటున్నావు ప్రభు. కేవలం ఒక స్త్రీ, ఒక మానవ కాంత కోసం ఇంత రక్తపాతానికి ఒడిగడుతున్నారు ప్రభు. ఆలోచించండి, ఆలోచించండి. నీకిది ధర్మమా, న్యాయమా? నీలో ఉన్నది గర్వం, అహంకారం మాత్రమే ప్రభు. గుర్తుంచుకో ప్రభు, గుర్తుంచుకో.
అహంకారం, అహంకారం, అవును అహంకారం. రావణుని గర్వమే అతని శక్తి.
నా పుత్రుని రక్తం నేలను తడిసింది మండోదరి. నేను బ్రతికున్నంత వరకు రాముడు బ్రతికే ప్రసక్తే లేదు. ఇదే నా ప్రతిజ్ఞ.
నువ్వెన్ని చెప్పినా సరే మండోదరి, ఇక మాటలు లేవు. యుద్ధమే, యుద్ధమే మండోదరి, యుద్ధమే.
అయితే ప్రభు, ఈ ప్రమాణమే నీ మరణ శాసనమవుతోంది ప్రభు.
రాముడు ధర్మపరుడు, సత్యవ్రతుడు. ఆయనకు దేవతల అనుగ్రహం ఉంది. ఇంద్రజిత్తు బలానికి లొంగని రాముడు నీ మాటలకు భయపడడు ప్రభు, భయపడడు.
ఇదిగో మండోదరి, నన్ను ఆపడం అసాధ్యం. నా రథం వేచి ఉంది. యుద్ధరంగం నన్ను పిలుస్తోంది. రామ రక్తం నా విజయ తాండవానికి నైవేద్యమవుతుంది. మండోదరి, గుర్తుంచుకో, తిరిగి వస్తాను.
ప్రభు, ప్రభు, మీ పాదాలను పట్టుకుంటాను ప్రభు. ఒక భార్యగా నా పిలుపు వినండి ప్రభు. పుత్రశోకం మానవుణ్ణి దహించి వేస్తుంది, కానీ భర్త శవాన్ని చూడడం ఇది మరింత దహనం ప్రభు. ఈ రాత్రి నువ్వు రణరంగానికి వెళితే రేపు ఈ లంక వితంతువుల విలాపంతో నిండిపోతుంది ప్రభు. అదే నా బాధ.
మండోదరి, నీ కన్నీళ్లు ఈ రావణుని రణపదం నుంచి మళ్లించలేవు మండోదరి. నీ భర్త రాక్షస రాజు, యుద్ధమే అతని జీవనం. యుద్ధరంగం నన్ను పిలుస్తోంది మండోదరి, పిలుస్తోంది.
అయితే ప్రభు, ఒక్క విషయం తెలుసుకోండి ప్రభు. ఈ రాత్రి లంక యుద్ధంతో కాదు, నీ అహంకారంతోనే ఇలా దహించబడుతోంది ప్రభు, దహించబడుతోంది.
రావణుడు గర్జనతో రథం ఎక్కి బయలుదేరుతాడు. మండోదరి తల వంచి భవన ద్వారాల వద్ద నిలిచి అతను వెళ్లిపోతున్న రూపాన్ని చూస్తూ నిలుచుంటుంది. ఆమె కళ్లల్లో భయం, దుఃఖం, కానీ ఏమీ చెయ్యలేని ఒక వింత నిశ్చితి. రావణుడు మౌనంగా రథం ఎక్కి బయలుదేరుతాడు. మండోదరి తల వంచి భవన ద్వారాల వద్ద నిలిచి రావణుడు వెళ్లిపోతున్న రూపాన్ని చూస్తూ ఉంటుంది. అతడి కళ్లలోకే తొంగి చూస్తూ,
ప్రభు, నీవు చరిత్రలో పరాక్రమ శిఖరంగా నిలిచిన రాక్షసునివే కావచ్చు, కాని నా దృష్టిలో మాత్రం నీవు ఓ చిత్తశుద్ధి కోల్పోయిన భర్తగా మారిపోయావు ప్రభు, మారిపోయావు.
ఆ సమయంలో రావణుడు మౌనంగా ఆమె వైపు కొన్ని క్షణాల పాటు నిలుస్తాడు. ఆ చూపులో వేదన ఉందో గర్వముందో తెలియదు. తరువాత అతడు నిశ్శబ్దంగా తల తిప్పి రథమెక్కి గాలిలో వేగంగా ముందుకు అశ్వాలపై చేతులు వేసి మండోదరి స్తబ్దంగా తలవంచి భవన ద్వారం వద్ద నిలబడి అతడు వెళుతున్న రూపాన్నే చూస్తూ ఉంటుంది. ఆమె కళ్లల్లో క్షణకాల భయం, ఎప్పటికీ మిగిలే శూన్యత. పరదా కాస్త నిదానంగా పడిపోతుంది. రావణుడి రథపు చక్రాల చప్పుడు దూరమవుతుంది. మండోదరి నిశ్చలంగా నిలబడిపోతుంది. చీకటి ఆవరణలో ఆమె ముఖం విషాద కవచంలో ఒక దీప జ్వాలవలే మిగిలిపోతుంది. ఈ ఘట్టాన్ని మనం ఒక్కసారి సమీక్షిస్తే మండోదరి ప్రేమగల సతి మాత్రమే కాదు, ఆమె ధర్మాన్ని జ్ఞానాన్ని నమ్మే ఒక స్థిరమైన స్త్రీగా వ్యక్తమవుతుంది. రావణుడు మాత్రం గర్వం, బాధ్యత, విధి అనే మూడు దుర్గుణాలతో నడిచి ఓటమికి పయనమవుతున్న మహారాక్షసుడు. ఇది వ్యక్తిగతమైన ఓటమి మాత్రమే కాదు, మానవ అహంకారానికి ఒక శిలాఫలకం. ఈ ఘట్టం మనకిచ్చే సందేశం ఇదే: అహంకారం, ప్రతీకారం, కోపం కలిసినప్పుడు వినాశనం తప్ప మరొకటి జరగదని.
మండోదరి అభ్యర్థనలు, సూచనలు ధర్మానికి ప్రతీక అయితే రావణుని చెవిలో అవి గాలిలో కలిసిపోయాయి. ధర్మాన్ని వదిలి గర్వాన్ని ఎంచుకున్నవాడు చివరకు తననే దహించుకుంటాడనే సందేశాన్ని మనకిస్తుంది. మరి అరివీర భయంకరుడు రావణుని యుద్ధరంగ ప్రవేశం ఎలా ఉంటుంది? తదుపరి ఘట్టం వేచి చూద్దాం రేపటి అనగనగా వరకు.